యేసు ప్రభు ఎందుకు దేవుడు? ఈ రోజుల్లో ప్రపంచంలో, ఈ రోజు వరకు ప్రపంచంలో ఎక్కువ మంది ఆరాధించే దేవుడిగా కొలవబడుతున్న వాడిగా యేసు ప్రభు ఎందుకున్నాడు? యేసు ప్రభుని ఏ దేశాలైతే కొన్ని దేశాలు దేవుడిగా ఆరాధిస్తున్నాయో ఆ దేశాల్లో యేసు ప్రభు పుట్టకపోయినా ఆయననే దేవుడిగా ఎందుకు నమ్మి ఆయన మార్గంలో నడుస్తున్నాయి అంటే, దేవుడు ఈ భూమి మీదకి, భూమి మధ్య ప్రాంతమైన జెరూసలేంలోని బెత్లెహేంలోకి ఒక మానవుడిగా వచ్చాడు. అది అకస్మాత్తుగా జరిగింది కాదు, కానీ క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల కంటే ముందే ప్రవక్తల ద్వారా పలికిన మాటలు నిజం చేయడానికే దేవుడు వచ్చాడు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టబడును. ఆ వాక్యం నెరవేర్చడానికి దేవుడు వచ్చాడు. యేసు ప్రభు 30 సంవత్సరాల నుంచి 33.5 సంవత్సరాలు, అంటే 3.5 సంవత్సరాలు పరిచర్య చేశాడు. సువార్త ప్రకటించాడు. ఆ సువార్త ఏంటంటే, ఆయన ఒక 12 మంది శిష్యుల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో కలిసి ఈయన బోధ చేసేవాడు పరలోక రాజ్యం గురించి. అంటే హిందువుల ప్రకారం చెప్పాలంటే స్వర్గం, స్వర్గం గురించి, మరీ ఎక్కువగా నరకం గురించి చెప్పాడు ఆయన. స్వర్గం కంటే ఆయన చెప్పిన మాటల్ని ఆయన శిష్యులు లేఖనాల ద్వారా నోట్ చేసుకొని దాన్ని బైబిల్లో కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. మత్తయి, మార్కు, లూకా, యోహాను 4 సువార్తల్లో ఆయన స్వర్గం కంటే నరకం గురించి ఎక్కువ చెప్పాడు. స్వర్గం నరకం అనేవి ఉన్నాయి, అవి నిజం. మీరు పరలోక రాజ్యానికి రావాలి, రావాలంటే ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు. నరకానికి వెళ్ళాలి అంటే వెళ్ళకూడదు అంటే ఇట్లా ఉండొద్దు అని క్లియర్గా చెప్పాడు. అయితే అప్పుడు వాళ్ళు చూశారు, కెమెరాలు లేవు, ఫోటోలు వీడియోలు తీయలేదు, అప్పుడు చూసిన వాళ్ళు లేరు. అది నిజమని ఎలా నమ్మాలి అని డౌట్ వస్తుంది. ఖచ్చితంగా రావాలి కూడా. ఈరోజు అమెరికా వాళ్ళ దేవుడు, తెల్లవాళ్ళ దేవుడు, బ్రిటిష్ వాళ్ళ దేవుడు అంటున్నారు కదా. ఎవరినైతే బ్రిటిష్ వాళ్ళ దేవుడు అంటున్నారో భారతదేశంలో యేసుప్రభుని, దేవుడు ఆ బ్రిటిష్ దేశంలో పుట్టలే. బ్రిటిష్ వాళ్ళు అంటే ఇంగ్లాండ్, లండన్ వాళ్ళు, వాళ్ళేగా. యేసుప్రభు లండన్లో పుట్టలే, లండన్లో పెరగలే. లండన్కి వెళ్ళి ఆయన సువార్త చెప్పలేదు. ఆయన ఆ జెరూసలేం ఆ ప్రాంతంలో పుట్టాడు, అక్కడే సువార్త ప్రకటించాడు. ప్రస్తుతం ఉన్న Lebanon, Syria, Egypt, Gaza, Jordan ఈ ప్రాంతాల వరకు ఆయన తిరిగాడు, ఇంకేట వెళ్ళలేదు ఇంకా. కానీ ప్రపంచంలో అగ్రరాజ్యమైన అమెరికా యేసుప్రభుని ఎందుకు నమ్ముతుంది? యేసుప్రభు వాళ్ళ దేశంలో పుట్టలేదు కదా. ఆస్ట్రేలియా ఎందుకు నమ్ముతుంది? యేసుప్రభు వాళ్ళ దేశంలో పుట్టలేదు, వాళ్ళ దేశానికి వెళ్ళలేదు కదా. న్యూజిలాండ్ ఎందుకు నమ్ముతుంది? యూరోపియన్ కంట్రీస్ ఎందుకు నమ్ముతున్నాయి? కెనడా ఎందుకు నమ్ముతుంది? దక్షిణ అమెరికా ఖండంలో కొన్ని దేశాలు ఎందుకు నమ్ముతున్నాయి? ఎందుకు యేసుప్రభుని నమ్ముతున్నాయి? వాళ్ళు కూడా కొన్ని దేవీ దేవతలు వాళ్ళకి నచ్చిన వాళ్ళని తయారు చేసుకోవచ్చు కదా, వాళ్ళ దేశంలో పుట్టారని చెప్పి. కానీ యేసుప్రభు వాళ్ళ దేశంలో పుట్టకపోయిన వాళ్ళు ఎందుకు నమ్ముతున్నారంటే, యేసు ప్రభు ఆయన చనిపోయి తిరిగి మూడో రోజు తిరిగి లేచి శరీరుడిగా వెళ్ళిపోయిన తర్వాత, 40 రోజులు ఆయన శిష్యులతో పాటు ఉండి వెళ్ళిపోయిన తర్వాత ఆయన శిష్యులు సువార్త ప్రకటించారు ప్రపంచవ్యాప్తంగా, విడిపోయి కొన్ని దేశాలకు వెళ్ళి. ఇప్పుడు అమెరికా వాడు, యూరప్ వాడు వీళ్ళు వాళ్ళ దగ్గరికి యేసుప్రభుని తీసుకెళ్ళి, యేసుప్రభువే దేవుడు, యేసుప్రభుకి సంబంధించిన సువార్త తీసుకెళ్ళి, యేసుప్రభువే దేవుడు, ఈయనను నమ్ముకో, యేసుప్రభుని నమ్మితే నీకు పరలోక రాజ్యం వస్తుంది, ఆయన చెప్పిన బోధలు ఇవి, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇదిగో దేవుడు మన కోసం ఈ భూమి మీదకి వచ్చాడు అని చెప్తే వాళ్ళు నమ్మరు. వాళ్ళు ఈ భూమి మీద మనుషులు వాడే అత్యధిక వస్తువులు కనిపెట్టిన వాళ్ళు ఈ రెండు ఖండాల వాళ్ళే. ఒకటి అమెరికా, రెండు యూరోపియన్ కంట్రీస్. వాళ్ళు అన్వేషిస్తారు, పరిశీలిస్తారు, పరిశోధిస్తారు, అన్నీ చేసిన తర్వాతే వాళ్ళు అంగీకరిస్తారు. చేశారు. సువార్త వెళ్ళినప్పుడు యేసుప్రభు ఎవరు, ఈయన నిజంగా మనిషా దేవుడా, అసలు ఉన్నాడా కల్పితమా, ఈయన దేవుడైతే రుజువేంటి, చారిత్రక ఆధారాలు ఏంటి, ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ ఏంటి, ఇవన్నీ కాకుండా ఆయన మనతో ఏమైనా మాట్లాడుతుండా? అది బైబిల్ ద్వారా కానీ, కళల ద్వారా కానీ, దర్శనాల ద్వారా కానీ, మనిషిని ప్రేరేపించడం ద్వారా కానీ, అవతల మనిషి ద్వారా కానీ ఆయనకి మనకి ఏమైనా ఇంటర్లింక్ ఉన్నట్టు ఏమన్నా అనిపిస్తుందా? అన్ని రకాలుగా రీసెర్చ్ చేసి తెలుసుకున్నారు వాళ్ళు, యేసు ప్రభువే నిజమైన దేవుడు. ఆయన ఒక గ్రామానికో, ఒక జిల్లాకో, ఒక రాష్ట్రానికో, దేశానికో కాదు, ప్రపంచం మొత్తానికి, ఈ భూమి అనే గ్రహం మొత్తానికి, ఈ విశ్వం మొత్తానికి ఆయనే దేవుడు, ఆయనే నిజమైన దేవుడు అని అంగీకరించారు.